ప్రస్తుతం మనతో పాటు అయితే SFI స్టేట్ సెక్రటరీ అయితే ఉన్నారు నాగరాజు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, అసలు ఏంటి పరిస్థితులు, ఏంటి ఎడ్యుకేషన్ దాంట్లో కొత్త విధానం వస్తుందంటే దానికి మీరు అంగీకరిస్తున్నారా లేదా?
ఒకటి, భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి భారతదేశ విద్యారంగం మీద దాడి చేస్తా ఉన్నాడు. ప్రధానంగా స్కూల్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు కూడా మార్పు చేసి వారి భావాజాలాన్ని ఉంచేదానికోసం, అలాగే ఈ మొత్తం విద్యను మొత్తం కూడా చదువుని కార్పొరేట్ శక్తులకి, ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేదానికోసం నూతన విద్యా విధానం తీసుకొస్తా ఉన్నాడు. ఈరోజు నూతన విద్యా విధానం భారతదేశంలో అమలు కావడం అని అంటే ఈ దేశంలో ప్రభుత్వ యూనివర్సిటీలలో విద్యార్థులకి చదువు అందకుండా పోవడమే. ఫీజులు పెంచుతా ఉన్నారు ఒక పక్క, రెండో పక్క సిలబస్ మారుస్తున్నారు. ప్రధానంగా విద్యార్థులని యూనివర్సిటీలని ఆపరేట్ చేసేటటువంటి నిధులు ఇచ్చేటటువంటి యూజీసీని కూడా యూజీసీ స్థానాన్ని తొలగించాలని చూస్తున్నారు.
అంటే సిలబస్ మారుతున్నది సిలబస్ మారుతుందని అంటే అప్గ్రేడ్ అవుతూ ఉండాలి కదా, మారే కొద్ది కాలం మారే కొద్ది మొత్తం కూడా అప్గ్రేడ్ అవ్వడం అనేది మంచిదే కదా.
ఒకటి, సిలబస్ అప్గ్రేడ్ అభివృద్ధి వైపు ఉంటే మంచిదే, కానీ సిలబస్ అనేది ఈరోజు అప్గ్రేడ్ అనే పేరుతోని లేదంటే సిలబస్ మార్పు అనే పేరుతోని వేదాల కాలం నుంచి ఉన్నటువంటి సిలబస్ తీసుకొస్తున్నారు. జ్యోతిష శాస్త్రం అప్డేటెడ్ కాదు, వాస్తుశాస్త్రం అప్డేటెడ్ కాదు, తాంత్రిక విద్య అప్డేటెడ్ కాదు, భూత వైద్యం భూత విద్య అప్డేటెడ్ కాదు. ఈ విద్యని ఈ అన్నింటిని కూడా ఈరోజు బెనారస్ విశ్వవిద్యాలయంలో కావచ్చు, లేదా ఇతర యూనివర్సిటీలో కావచ్చు, వీటి మీద కోర్సులు చేయమని అడుగుతున్నారు, పిహెచ్డీలు చేయమని అడుగుతున్నారు, వేదాల మీద పరిశోధన చేయమని అడుగుతున్నారు. ఒక పక్క భారతదేశం ఇతర అమెరికా ఇతర దేశాలతో పోటీ పడాలని మేము అంటున్నాం, ఇతర అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోటీ పడాలంటున్నాం. అట్లా పోటీ పడకుండా భూత వైద్యాన్ని తీసుకొస్తే అభివృద్ధి కాదు కదా. అందుకోసమనే నూతన విద్యా విధానం పేరుతో ఈ దేశంలోని భావజాలాన్ని మార్చే పేరు ప్రయత్నం కావచ్చు, కార్పొరేట్ అంబానీ ఆదానులకి ఈ దేశ విద్యారంగాన్ని ప్రైవేట్ పరం చేయడం కావచ్చు, SFI వ్యతిరేకిస్తా ఉంది. అందుకే ఈరోజు సార్వత్రిక సమ్మెలో కార్మికులు వాళ్ళ హక్కుల కోసం ఏదైతే రైతులు కార్మికులు చేస్తున్నారో, అలాగే విద్యార్థులను కూడా మేము నూతన విద్యా విధానం రద్దు చేయాలని, విద్యా విధానం బాగుండాలని, భారతదేశంలో విద్యని ప్రభుత్వ రంగమే నిర్వహించాలని మేము కూడా వారికి మద్దతుగా ఈ సమ్మెలో పాల్గొంటున్నాం.
అంటే యూజీసీ గైడ్ లైన్స్ అనేవి మంచివి కావా?
యూజీసీ గైడ్ లైన్స్ ఇదాక చెప్పాను కదండి, మంచి అని అంటే ఇందులో మంచి చెడుని ఎట్లా మనం తీసుకుంటాం. యూజీసీ గైడ్ లైన్స్ అసలు ఎవరో సంబంధం లేనటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీలో కంపెనీలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వైస్ ఛాన్సలర్ పెడతారట. విద్యారంగంతో సంబంధం ఉండదు వాళ్ళకి. ఒక కంపెనీలో ఆయన ఒక సీఈఓగా ఉంటాడు, సీఈఓ వచ్చి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఏం చేస్తాడు? యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉండాలని అంటే యూనివర్సిటీలో విద్య మీద అవగాహన ఉండాలి, హాస్టల్ మీద అవగాహన ఉండాలి, చదువు మీద అవగాహన ఉండాలి, సిలబస్ మీద అవగాహన ఉండాలి, మంచి సంస్కరణ తీసుకురావాలి కదా తప్ప ఫ్యాక్టరీ సీఈఓ సీఈఓ వచ్చి వైస్ ఛాన్సలర్ గా ఉంటే విద్యారంగం ఎట్లా అభివృద్ధి అవుతుంది? కాబట్టి ఈ రూపంలో విధానాలు తీసుకొస్తున్నారు కాబట్టి యూజీసీ గైడ్ లైన్స్ కూడా మంచిది కావంటున్నాం. అలాగే నూతన విద్యా విధానం పేరుతో దాడి చేస్తున్నారు, దాన్ని వ్యతిరేకిస్తూ ఈ సమ్మెకు మద్దతు తెలియజేస్తున్నాం.
అంటే యూనివర్సిటీస్ కూడా ప్రైవేటైజేషన్ అవ్వబోతున్నాయి అని చెప్పి కూడా ఎప్పటి నుంచో అంటున్నారు. ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీని కూడా ప్రైవేటైజేషన్ చేస్తే బాగుంటది, డెవలప్మెంట్ అనేది ఇంకెక్కువ ఉంటదని కూడా మాట్లాడుకున్నాం. మరి దీని గురించి మీరేమంటారు?
ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు యూజీసీ గైడ్ లైన్ తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వ యూనివర్సిటీలు నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే ఈరోజు యూజీసీ గైడ్ లైన్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ అసలు యూనివర్సిటీ అనేది ప్రభుత్వ యూనివర్సిటీని ఒకవైపు పూర్తిగా నిర్వీర్యం చేసి ఇది ప్రైవేట్ వారికి దారదత్తం చేయడానికి ఈరోజు యూజీసీ గైడ్ లైన్ నిర్వహిస్తున్నది. దాని వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు సార్వత్రిక సమ్మెకు SFI సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యా వ్యతిరేక విధానాన్ని ఈరోజు పూర్తిగా అవలంబిస్తున్నాయి. దానిలో భాగంగానే నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై చట్టం, ఈ చట్టాన్ని రద్దు చేయాలి. దేశంలో సైంటిఫిక్ ఎడ్యుకేషన్ అందించాలి, ఈ దేశంలో చదువుకున్న వారందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలనేది SFI ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేసి సమ్మెకు మద్దతు తెలియజేయడం జరుగుతుంది.
Okay, right, thank you.